పిఠాపురం వేదికగా ఈ నెల పద్నాలుగున జరగనున్న జనసేన జయకేతన సభ మరువలేని ఘట్టంగా చరిత్రలో నిలిచిపోతుందని జనసైనికులు తెలిపారు. పదకొండు సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలపై పోరాడుతూ కూటమి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే పన్నెండో జనసేన ఆవిర్భావ దినోత్సవం అంగరంగ వైభవంగా ఉండబోతుందని సంతోషం వ్యక్తం చేశారు. తిరుపతి గరుడ సర్కిల్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకొని పిఠాపురం బయలుదేరిన తిరుపతి జనసైనికులు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం.
జై జనసేన, గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై జనసేన.
చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం.
తిరుపతి నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో
జై కేతన్ సభ, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
Chalo Pithapuram Janasena ఆవిర్భావ దినోత్సవానికి తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఆదేశాల మేరకు తిరుపతి నుంచి శ్రీవారి పాదాల చెంత మొక్కు తీర్చుకొని తిరుపతి నుంచి భారీ ఎత్తున చలో పిఠాపురంకి బయలుదేరుతున్నాం. ఐదు వందల నుంచి వెయ్యి మంది లోపు పిఠాపురంకి బయలుదేరినాం. ఈ యొక్క పద్నాలుగు జరగబోయే సభ ఘన విజయం కావాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవేళలా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పి మొక్కు తీర్చుకొని బయలుదేరాం. ఈ యొక్క పద్నాలుగో తారీఖు జరగబోయే సభ జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, యావత్ ప్రజలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం, జనసేన పార్టీ రాబో రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా ప్రజల పక్షాన నిలబడాలి, ఎలా ప్రజల కోసం పోరాడాలని చెప్పి కూడా ఈ ఒక్క సభలో పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలియజేస్తారు. ఆ ఒక్క సభ విజయవంతం చేయడానికి ఈరోజు తిరుపతి నుంచి భారీ ఎత్తున మేమందరం కూడా బయలుదేరుతున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.